Welcome to Teja T V news.
మహాకవి గురజాడకు సమున్నత రీతిలో నివాళులర్పించాలనే సదుద్దేశంతో ఈ నెల ముప్పైన పట్టణంలో గురజాడ సాంస్కృతిక సమైక్య ఆధ్వర్యంలో నిర్వహించు గురజాడ సాహితీ చైతన్యోత్సవం కార్యక్రమంలో ప్రముఖ సాహితీవేత్త, పద్మశ్రీ అవార్డు గ్రహీత ఆచార్య కొలకలూరి ఇనాక్కు గురజాడ విశిష్ట పురస్కారాన్ని అందజేస్తున్నట్లు సమైక్య అధ్యక్షులు డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు తెలిపారు. గురజాడ స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల సంవత్సరంలో ప్రారంభించిన సమాఖ్య ప్రతి ఏటా గురజాడ వర్ధంతి రోజున కార్యక్రమాలు నిర్వహిస్తూ సాహితీవేత్తలకు విశిష్ట పురస్కారం అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది సాహితీ చైతన్యోత్సవంలో గౌరవ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మానవేంద్ర రాయ్ చేతుల మీదుగా ఆచార్య ఇనాక్కి గురజాడ విశిష్ట పురస్కారం అందజేస్తున్నట్లు తెలిపారు. ప్రధాన కార్యదర్శి కాపుగంటి ప్రకాష్ మాట్లాడుతూ గురజాడ వర్ధంతి రోజున సాహితీవేత్తలకు పురస్కారం అందజేయడంతో పాటు జాతీయ స్థాయిలో కవితలను ఆహ్వానించి ఐదు మందికి ఎంపిక చేసి పురస్కారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. తెలుగు సాహిత్య రంగంలో వర్ధమాన కవుల్ని గురజాడ ఉత్తమ సాహితీ పురస్కారంతో గౌరవిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్సవ కరపత్రాలను అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ వెంకటేశ్వరరావు, ప్రకాష్, కోశాధికారి సాహితీవేత్త డాక్టర్ ఏ గోపాలరావు, గురజాడ ప్రసాద్, గురజాడ ఇందిరాలతో కలిసి ఆవిష్కరించారు.
జరుగుతుంది. నవంబర్ ముప్పై తారీఖున ఈ పురస్కారంతో పాటు జాతీయ స్థాయిలో కవుల నుంచి కవితలు ఆహ్వానించి వారిలో ఎంపిక చేసిన ఐదు మందికి గురజాడ ఉత్తమ కవితా పురస్కారాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో యువతలో గురజాడ పట్ల అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో యువతకి యువత జిల్లా స్థాయి యువతకి విద్యార్థులకు వ్యాసరచన వక్తృత్వ పోటీలు నిర్వహించారు. ఇందులో సుమారు ఆరు వందల మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. ఆ విజేతలకు కూడా బహుమతి ప్రదానం అదే రోజు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతూ ఈ వార్తని ముఖ్యంగా గురజాడ మహాకవి గురజాడ వర్ధంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నవంబర్ ముప్పై తారీఖున గురజాడ సాహితీ చైతన్యోత్సవం పేరిట కార్యక్రమం నిర్వహించడం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. గురజాడ సమాఖ్య ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఈ సందర్భంలో సాహితీ రంగానికి, సాంస్కృతిక రంగానికి చెందిన ఒక విశిష్టమైన వ్యక్తికి గురజాడ విశిష్ట పురస్కారంతో సత్కరించుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. గతంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చాలా మహోన్నతమైన వ్యక్తులను మనం ఇప్పటివరకు కూడా సత్కరించుకున్నాము. ఈ సంవత్సరం పురస్కార గ్రహీతగా తెలుగు సాహితీ రంగంలో ఒక మేరు పర్వతం ఆచార్య కొలకనూరి ఇషాక్ ఇనాక్.
సాహితీ రంగంలో నాకు తెలిసి పద్మశ్రీ పురస్కారాన్ని వరించిన గొప్ప సాహితీవేత్త ఇనాక్ గారు. వారు పద్మశ్రీయే కాదు, ఆయనకు వచ్చిన పురస్కారాలు జ్ఞానపీఠ దగ్గర నుంచి మూర్తి మూర్తి జ్ఞానపీఠ అవార్డు సంబ జ్ఞానపీఠ తాలూకు అవార్డుకు సంబంధించి, అదేవిధంగా తానా ప్రపంచ తెలుగు మహాసభల్లో ఐదు సంవత్సరాలు వరుసగా వరుసగా ఆయనకి సత్కారాలు సం స్వీకరించారు. పద్మశ్రీ, కళాప్రపూర్ణ, మహామహోపాధ్యాయ, భాషా విశిష్ట, కళారత్న వంటి సుమారు వంద పురస్కారాలు ఇప్పటివరకు కూడా ఆయన స్వీకరించారు. అదేవిధంగా వారు సాహితీ ప్రస్థానం చూస్తే ఆయన స్పృశించని రాయని అంశం లేదు. పద్యకావ్యాలు, నాటికలు, నవలలు, చిన్న కథలు, సాహిత్య విమర్శలు, అనువాదాలు, పరిశోధనలు, ఇలాగ సుమారు నూట ఎనిమిదికి పైగా గ్రంథాలు ఆయన ప్రచురించారు. ఈ గొప్ప విషయం ఏంటంటే ఆయన గ్రంథాలని సుమారు పదకొండు భాషల్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అనువదింపబడడం చాలా గొప్ప విషయం. వీరిపైన యాభై ఏడు యాభై ఏడు పరిశోధనలు, మూడు వందలకు పైగా వ్యాసాలు వెలువడ్డాయి.
తారీఖుని గురజాడ పురస్కార అవార్డుని మనం ఆ, నిష్ణాతులైన పీపుల్కి అక్రాస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళని మనం గత లాస్ట్ ఇరవై సంవత్సరాలు బట్టి కూడా మనం ఇస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఫస్ట్ టైం మనం ఆచార్య ఆ, కొలుకునూరి ఇనాక్ గారికి ఈ సంవత్సరం మనం అవార్డుని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఆయన గురించి వివరాలు మన ప్రధాన కార్యదర్శి కాకులం ప్రకాష్ గారు చెప్తారు. మీ అందరికీ గత లాస్ట్ ఇరవై సంవత్సరాలు బట్టి కూడా ఎంతో ప్రముఖులు. మీకు ఎగ్జాంపుల్గా మనం చెప్పాలనుకుంటే ఫస్ట్ జీవి సోమయాజులతో ప్రారంభించి అలాగే గొల్లపూడి మారుతీరావు గారు, సి నారాయణ రెడ్డి గారు, కె విశ్వనాథ్ గారు, గుమ్మడి గారు, షావుకారి జానకి గారు, మల్లెమాల గారు, అలాగే అంజలి రావికొండలరావు, ఇలాంటి చాలామంది ప్రధానమైన పీపుల్ అందరికీ కూడా మనం చేసాము. లాస్ట్ ఇయర్ కూడా మీగడ ఆ, ఆ, రామలింగ స్వామి గారికి మనం చేసాము. ఆ ముందు సంవత్సరం ఏమో చంద్రబోస్ గారికి చేసాము. ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా ఇప్పటివరకు ఆ, చేస్తూనే ఉన్నాము. ఈ అవార్డు తీసుకోవడానికి చాలామంది వ్యక్తులు, ఎందుకంటే గురజాడ పేరు అన్న దాంట్లో ఎప్పుడైతే అవార్డులో ఉన్నదో అది వాళ్ళ యొక్క జీవిత సాఫల్యంగా వాళ్ళు అనుకుంటున్నారు. అందుకని దానికి కూడా చాలా కాంపిటీషను మనకి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా మనం ఫేస్ చేస్తూనే ఉన్నాము. సో అంచేత దీన్ని మనం క్రైటీరియాలో చాలా కారణాలు మనం తీసుకోవడం మూలంగా మనం కొంతమందిని మనం సెలెక్ట్ చేస్తున్నాము. ఈ సంవత్సరం ఏమో ఆచార్య కొలుకునూరి ఇనాక్ గారికి మనం ఈ అవార్డుని మనం చేస్తున్నాము. వెన్యూ అది కూడా మనకి వన్ ఆర్ టూ డేస్లో మనకి ఫైనలైజ్ అయ్యి, ముఖ్యంగా ఈ సంవత్సరం ఏమో మనకి ఆ, ప- ముఖ్య అతిథిగాను మనకి జస్టిస్ హైకోర్టు జడ్జి ఆ, మానవేంద్ర రాయ్ గారు మనకి వస్తున్నారు. అట్లాగే నిన్న కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఇక లోకల్ డిస్ట్రిక్ట్ జడ్జెస్కి వాళ్ళందరూ కూడా మనం ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని నేను మీ ద్వారా కనుక్కు మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. ఇది ఇంపార్టెంట్ అయిన వ్యక్తిని మనం ఫెలిసిటేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ని స్టేట్ లెవెల్లో ఉన్న ప్రముఖులందరూ కూడా తెలిసి తెలిసేటట్టుగా ప్రయత్నం చేయాలి.